Hi traders, welcome to our channel Trading Education Telugu. ఈరోజు మనం మార్నింగ్ టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసిన స్టాక్స్ ఏ విధంగా పెర్ఫామ్ చేసినాయి అనేది చూద్దాం ఒకసారి. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ అనేది ఎన్ని అవకాశాలు వచ్చింది ట్రేడ్ చేయడానికి ఒకసారి చూద్దాము. ఈరోజు మనం మార్నింగ్ టెలిగ్రామ్ గ్రూప్లో ఇక్కడ స్టాక్స్ ఎన్హెచ్పిసి ఒకటి, in Infosys, Central Bank of India, Adani Green, Biocon Limited, Bajaj Finance అనేది మనం మార్నింగ్ నైన్ ట్వంటీ సిక్స్కి మనం పోస్ట్ చేసాము. ఒకసారి వాటి పెర్ఫార్మెన్స్ అనేది మార్కెట్లో ఏ విధంగా ఉందో చూద్దాము. అంటే ఇంట్రాడే స్టాక్స్ ప్రతిరోజు నేను నైన్ ఫిఫ్టీన్ కల్లా దీన్ని పోస్ట్ చేస్తాను గ్రూప్లో. ఇక్కడ ఒకసారి చూస్తే మనకి వీటి పెర్ఫార్మెన్స్ అనేది చూస్తే ఇక్కడ ఇవే స్టాక్స్ అనేది యాడ్ చేసుకున్నాను, వేరేది ఏం యాడ్ చేసుకోలేదు. ఇక్కడ మనకి ఎన్హెచ్పిసిలో మనకి మార్నింగ్ ఎన్ని అవకాశాలు ఇచ్చిందంటే ఇక్కడ ఒకసారి చూస్తే ఎన్హెచ్పిసిలో nine twenty five nine fifteen candle. ఇక్కడ మార్నింగ్ అనేది మనకి సెల్ సైడ్ అవకాశం ఇచ్చింది. సెల్ సైడ్ అనేది టార్గెట్ హిట్ అయింది, సెల్ సైడ్ టార్గెట్ హిట్ అయింది. తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ తొమ్మిది పన్నెండు పదిహేనుకి సెకండ్ టైము సెల్ సైడ్ ఇచ్చింది. ఇక్కడ చూస్తే one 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 is to two point five అనేది one is to two point five రేషియోలో మనం టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. One is to two point five target అనేది ఇక్కడ రెండు సార్లు ఇచ్చింది. నెక్స్ట్ ఇది స్టాప్ లాస్ హిట్ అయింది. అంటే టూ థర్టీ తర్వాత టూ తర్వాత మనకి కొత్త ట్రేడ్ తీసుకోకపోవడం బెటరు. కాకపోతే టూ థర్టీ తర్వాత తీసుకోకుండా ఉంటే మంచిది. మనకి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది కదా అని చెప్పి ఈ ట్రేడ్ అనేది తీసుకున్నాము. ఇది స్టాప్ లాస్ హిట్ అయింది. ఒక రెండు రెండు సార్లు అయితే one is to two point five ఇచ్చింది. మనం ఇక్కడ చూస్తే one is to two point five ఇక్కడ మనకి ఇది స్టాప్ లాస్ హిట్ అయింది. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఇది ఏ ఇండికేటర్ అనేది. ఇక్కడ మనం ఏ ఇండికేటరు, ఇక్కడ ఈ క్యాండిల్లోనే మనం ఎంట్రీ అనేది ఎందుకు తీసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ ఇన్ఫోసిస్ చూస్తే మనకి ఇన్ఫోసిస్లో మనకి ఫస్ట్ ట్రేడ్ అనేది స్టాప్ లాస్ హిట్ అయింది. Next trade target sell side target ఇచ్చింది. ఆ తర్వాత ట్రేడ్ కూడా సెల్ సైడ్ ఇచ్చింది వన్ వన్ టెన్కి. నెక్స్ట్ ఇంక మనకి అవకాశం లేదు. One is to two point five ఇక్కడ చూస్తే ప్రతి trade one is two point five one is to two point five. ఇక్కడ సెంట్రల్ బ్యాంక్లో సెంట్రల్ బ్యాంక్లో ఫస్ట్ ట్రేడ్ అనేది స్టాప్ లాస్ హిట్ అయింది. నెక్స్ట్ ట్రేడ్ కూడా స్టాప్ లాస్ హిట్ అయింది. తర్వాత మనకు sell side sell side target hit అయింది. ఇక్కడ చూస్తే sell side one is two point five target hit అయింది, రెండు సార్లు టార్గెట్ ఇచ్చింది. తర్వాత మనకి ఆదాని గ్రీన్లో అదాని గ్రీన్లో మనకి టార్గెట్ ఫస్ట్ మనకి టెన్కి మార్నింగ్ టెన్కి మనకు అవకాశం వచ్చింది, టార్గెట్ హిట్ అయింది. నెక్స్ట్ సెల్ సైడ్ వచ్చింది, సెల్ సైడ్ కూడా టార్గెట్ హిట్ అయింది. మళ్ళీ తర్వాత మనకి వన్ ఫార్టీకి మనకి బై సైడ్ టార్గెట్ ఇచ్చింది, బై సైడ్ వచ్చింది, ట్రేడ్ వచ్చింది, టార్గెట్ హిట్ అయింది. తర్వాత మనకి బైకాన్ లిమిటెడ్ చూస్తే ఇది మనకి ఒకటే ట్రేడ్ ఇచ్చింది ఈరోజు, అది మనకి సెల్ సైడ్ ఇచ్చింది, టార్గెట్ హిట్ అయింది. తర్వాత బజాజ్ ఫైనాన్స్ బజాజ్ ఫైనాన్స్ బజాజ్ ఫైనాన్స్ కూడా సెల్ సైడ్ ఇచ్చింది, టార్గెట్ హిట్ అయింది. నెక్స్ట్ మనకి స్పందన, ఇది నేను పోస్ట్ చేయలేదంటే ఆ రోజు మనకి న్యూస్ రిలేటెడ్గా ఉన్న స్టాక్స్ కానీ లేదా వాల్యూమ్స్ ఉన్న స్టాక్స్ స్క్రీనర్లో సెలెక్ట్ చేసుకొని ఆ స్టాక్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను. న్యూస్ బేస్డ్ న్యూస్ బేస్డ్గా ఏదైతే ట్రెండ్లో ఉంటాయో వాటిని నేను చూసుకొని మార్కెట్ ఓపెన్ అవ్వకముందే చూసుకొని మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇక్కడ పోస్ట్ చేస్తాను. కాకపోతే ఇక్కడ స్పందన పోస్ట్ చేయలేదు. తర్వాత స్పందనలో మనకి మార్నింగ్ నైన్ ట్వంటీ ఫైవ్కే వచ్చింది ట్రేడ్, ఇది one is to two point five. ఇక్కడ చూస్తే one is to two point five target అనేది హిట్ అయింది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే one is to two point five ఇక్కడ సెల్ సైడ్ ఇచ్చింది, sell side one is to two point five target ఇచ్చింది. తర్వాత మనకి ఇక్కడ ఎగ్జాక్ట్గా ఈ క్యాండిల్లో ట్వెల్వ్ ఫిఫ్ ట్వెల్వ్ ఫిఫ్టీ దగ్గర మనకి సెల్ సైడ్ ఇచ్చింది. నేను నెక్స్ట్ వీడియోలో ఇది ఇండికేటరు. నెక్స్ట్ ఇక్కడ మనం కింద కిందకు వచ్చినప్పుడు మనం గ్రీన్ క్యాండిల్ ఎందుకు తీసుకుంటున్నాం, పైకి వెళ్ళినప్పుడు మనం రెడ్ క్యాండిల్ హైలో ఎందుకు రెడ్ క్యాండిల్ హైలో మనం ఎందుకు ఎంట్రీ తీసుకుంటాం అనేది నేను వివరంగా చెప్తాను. తర్వాత ఇక్కడ మనం one is to two point five పెట్టుకోవాలంటే ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. One is to two point five అంటే మీకు ఒక చెప్తాను, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే ఇక్కడ బజాజ్ ఫైనాన్స్లో బజాజ్ ఫైనాన్స్లో చూస్తే ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ చూస్తే అంటే ఇది మనకి ప్రైస్ ఎక్కువ ఉంది కాబట్టి చూడటానికి మీకు ఈజీగా అర్థం అవుతుందని ఒకసారి చెప్తున్నాను. దీని హైలో హైలో అనేది మనం మార్క్ చేసుకోవాలి. హై అనేది తొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి హై అది. దీనిలో వచ్చి తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది లో, అంటే పదమూడు పాయింట్లు. మనం చూసుకున్నప్పుడు మన రిస్క్ అనేది ఒక వెయ్యి రూపాయలు రిస్క్ చేయాలి. వస్తే ప్రాఫిట్ వస్తే దానికి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలు మన రిస్క్ వెయ్యి రూపాయలు, ప్రాఫిట్ అనేది one is to two point five. ఇక్కడ చూస్తే మనకి దీనికి పదమూడు పదమూడు అంటే వెయ్యి డివైడ్ బై పదమూడు కొట్టుకోవాలి. అంటే మనకి డెబ్బై ఆరు డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది రెండు అంటే సెవెంటీ సెవెన్ స్టాక్స్ అనేది కొనాలి. సెవెంటీ సెవెన్ స్టాక్స్ కొంటే మనకు one is to two point five పోతే వెయ్యి రూపాయలు పోతే వెయ్యి ఇన్ కేస్ ఏదైనా స్టాప్ లాస్ హిట్ అయితే వెయ్యి రూపాయలు స్టాప్ లాస్ హిట్ వస్తే రెండు వేల ఐదు వందలు వస్తాయి మనకి. కాబట్టి ఇక్కడ ప్రతి ట్రేడ్ మనకి one is to two point five ఇచ్చిన ప్రతి ట్రేడ్ మనకి రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు స్టా రెండు వేల ఐదు వందలు ప్రాఫిట్ ఇచ్చింది. ఇక్కడ చూస్తే one is two point five కొట్టిన ప్రతి స్టాక్ మనకి రెండు వేల ఐదు వందలు. ఇదైతే ఎగ్జాక్ట్గా ఈ హైలో మార్క్ చేసుకొని point to point high mark చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూస్తే తొమ్మిది వందల అరవై పాయింట్ నలభై ఐదు ఉంది. ఎగ్జాక్ట్గా మనం తొమ్మిది వందల అరవై ఐదు పాయింట్ నలభై ఐదు పెట్టకూడదు, తొమ్మిది వందల అరవై ఐదు పాయింట్ యాభై అంటే జస్ట్ పాయింట్ ఫైవ్ పైసా అనేది మనం పెట్టుకుంటే మనకి హై బ్రేక్ అవ్వాలి కదా, హై బ్రేక్ అయిన తర్వాత తీసుకోవాలి. కాబట్టి మనకి స్టాప్ లాస్ ఆర్డర్లో పెట్టుకుంటే మనకి ఆర్డర్లో పెట్టుకుంటే మనకి అది ఆర్డర్ ట్రిగ్గర్ అయ్యిద్ది. ట్రిగ్గర్ అయిన తర్వాత లేదా స్టాప్ లాసా లేదా టార్గెటా హిట్ అవుతుంది. కాబట్టి మనకి రిస్క్ రివార్డ్ రేషియో అనేది కరెక్ట్గా మనం ఇక్కడ చూసుకుంటే తొమ్మిది వందల అరవై పాయింట్ నలభై ఐదు తొమ్మిది వందల అరవై పాయింట్ నలభై ఐదు మైనస్ దీని లో ఒక లో వచ్చి తొమ్మిది వందల యాభై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు అంటే two point four two point four అంటే మనకి వెయ్యి రూపాయలు రిస్క్. వెయ్యి divide by two point four అంటే మనం నాలుగు వందల పదహారు స్టాక్స్ కొనాలి. నాలుగు వందల పదహారు పాయింట్ ఆరు అంటే నాలుగు వందల పదిహేడు స్టాక్స్ కొనాలి. నాలుగు వందల పదిహేడు ఇంట్రాడేలో తీసుకుంటే ఇంట్రాడేలో మార్జిన్ ఇస్తాడు. నాలుగు వందల పదిహేడు తీసుకుంటే ఇది మనకి టార్గెట్ హిట్ అయితే రెండు వేల ఐదు వందలు ప్రాఫిట్ వస్తుంది. ఇన్ కేస్ ఏదో స్టాప్ లాస్ హిట్ అయితే వెయ్యి రూపాయలు పోతుంది. కాబట్టి దీంట్లో మనకి స్టాప్ లాస్ హిట్ అయిన స్టాక్స్ కూడా ఉన్నాయి. కాకపోతే అదే మళ్ళీ ట్రేడ్ రివర్స్ వచ్చి మనకి టార్గెట్ కూడా హిట్ అయినవి ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మనకి ఈరోజు మనం బ్యాంక్ నిఫ్టీలో ఒక నిమిషం, ఇక్కడ బ్యాంక్ నిఫ్టీలో మనం మార్నింగ్ బై సైడ్ ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో అయితే మామూలుగా అవకాశం ఏం రాలేదు. మన లెవెల్స్ బట్టి చూస్తే అది నిన్న పెండింగ్ ఉన్న లెవెల్, నిన్న పెండింగ్ ఉన్న లెవెల్లో ఈరోజు ఆల్రెడీ స్టాప్ లాస్ హిట్ అయ్యి ఫస్ట్ క్యాండిల్లోనే మనకి మళ్ళీ అదే రేంజ్కి వచ్చింది ప్రైస్ అనేది. కాబట్టి మనకి మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ క్యాండిల్లోనే మనకి ఎంట్రీ ట్రిగ్గర్ అయింది. అది పోస్ట్ చేయడానికి వీలు పడలేదు. ఇక్కడ చూస్తే బ్యాంక్ నిఫ్టీ మనకు nine fifteen candle two hundred points already book చేసాము. ఇక్కడ నైన్ ఫిఫ్టీన్ క్యాండిల్లో ఇది ఇది నిన్న పెండింగ్ లెవెల్. ఈరోజు అయితే బ్యాంక్ నిఫ్టీలో ఎక్స్పైరీ ఉంది. అది అది కాక బ్యాంక్ నిఫ్టీలో అనేది ఈరోజు ఎటువంటి ట్రేడ్ రాలేదు. ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ నైన్ ఫిఫ్టీన్ క్యాండిల్లో ఎంట్రీ సేమ్ ఎంట్రీ ట్రిగ్గర్ అయింది. టూ హండ్రెడ్ పాయింట్స్ బుక్ చేసాం. మళ్ళీ అదే రేంజ్కి వచ్చింది. అదే రేంజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ నేను రీఎంట్రీ తీసుకున్నది రీఎంట్రీ రీఎంట్రీ తీసుకున్న తర్వాత మనకి దాదాపు ఇక్కడ ఈ క్యాండిల్లో తొమ్మిది యాభైకి మనకి ఎంట్రీ ట్రిగ్గర్ అయింది. తర్వాత మనకి మార్నింగ్ నైన్ ఫిఫ్టీకి మనం తీసుకుంటే ఇక్కడ స్టాప్ లాస్ హిట్ అవ్వలేదు మనది, అంటే ట్వంటీ పైసా గ్యాప్ తోటి వెళ్ళిపోయింది. మూడు వందల నలభై మన స్టాప్ లాస్ మూడు వందల నలభై పాయింట్ ట్వంటీ ట్వంటీ పైసా తోటి వెళ్ళిపోయింది. ఆల్గారిథం ప్రకారం కూడా స్టాప్ లాస్ హిట్ అవ్వలేదు. ఇక్కడ చూస్తే మనకి ప్రైస్ అనేది మనం నైన్ ఫిఫ్టీన్ నైన్ ఫిఫ్టీకి తీసుకుంటే ఆల్మోస్ట్ మార్కెట్ ఎండ్ దాకా అంటే త్రీ వరకు మనకి స్టాప్ లాస్ అనేది హిట్ అవ్వలేదు. ఒక మనం ఒకసారి ఎంట్రీ తీసుకున్న తర్వాత ఒక నాలుగు రెండు మూడు క్యాండిల్ నాలుగు క్యాండిల్ అక్కడక్కడే సస్టైన్ అయిన మార్కెట్ లేదా పైన ఉన్నా సరే ఇక దాదాపుగా మనం తీసుకున్న రేంజ్కి అయితే మనకి స్టాప్ లాస్ హిట్ అయ్యే ఛాన్స్ దాదాపుగా ఉండదు మనం తీసుకునే పొజిషను. కాబట్టి ఇక్కడ చూస్తే మనకి ఆల్మోస్ట్ ఈరోజు ఎక్స్పైరీ ఉన్నా ఇంత వాల్టాలి ఉన్నా వాల్టాలిటీ ఉన్నా సరే మార్కెట్ అనేది మన స్టాప్ లాస్ అనేది హిట్ చేయలేదు. ఆల్రెడీ ఇక్కడ టూ హండ్రెడ్ పాయింట్స్ బుక్ చేసాం కాబట్టి దీనిని ఇక్కడ హండ్రెడ్ మనం తీసుకున్న తర్వాత ఆల్రెడీ హండ్రెడ్ పాయింట్స్ దాటేసింది. ఇక్కడ మనకి మూడు వందల అరవై ఐదు మనం తీసుకుంటే హైయెస్ట్ వచ్చి నాలుగు వందల డెబ్బై రెండు. ఇక్కడ హండ్రెడ్ పాయింట్స్ అనేది బుక్ చేయలేదు. టూ హండ్రెడ్ పాయింట్ కోసం టూ హండ్రెడ్ పాయింట్స్ కోసం వెయిట్ చేసాము, కానీ అది రివర్స్లో రివర్స్ వచ్చి స్టాప్ లాస్ హిట్ అయింది.
నెక్స్ట్ మనకి సెన్సెక్స్లో ఒక ట్రేడ్ వచ్చింది. ఈరోజు సెన్సెక్స్లో ఒక ట్రేడ్ వచ్చింది. ఇక్కడ మనకి సెన్సెక్స్లో వచ్చిన ట్రేడు మనకి ఇది టెన్ టెన్ నైన్కి మనకి ఎంట్రీ ఎంట్రీ డిగ్రీ అయింది. ఎంట్రీ డిగ్రీ అయిన తర్వాత ఇది ఆల్మోస్ట్ ఒక నైంటీ ఫైవ్ పాయింట్స్ దాకా వెళ్ళింది. తర్వాత అక్కడి నుంచి నైన్ టెన్కి మనం ట్రేడ్ తీసుకుంటే ఇది స్టాప్ లాసు పదకొండు ఇరవైకి కొట్టింది. అంటే దాదాపు రెండు రెండు గంటల దాకా ఇది మన లెవెల్స్కి రెస్పెక్ట్ ఇచ్చింది. ఇది టార్గెట్ అనేది హిట్ అవ్వలేదు, స్టాప్ లాస్ హిట్ అయింది. అంటే ఒక twenty five twenty points twenty five points అనేది మనకి స్టాప్ లాస్ హిట్ అయింది దీంట్లో. ఇక్కడ నేను ఇక్కడ ఈ ఈ క్యాండిల్లో మనం ఎంట్రీ ఎందుకు తీసుకోవాలి స్టాక్స్లో, ఇది డైరెక్ట్గా స్టాక్స్లో తీసుకోవడమే, క్యాష్ మార్కెట్లో చేయడమే. స్టాక్స్లో స్టాక్ ఆప్షన్స్ కాదు, డైరెక్ట్గా స్టాక్స్లోనే. ఇక్కడ నేను నేను ఈ ప్రతిరోజు తొమ్మిది తొమ్మిది ఇరవై కల్లా నేను తొమ్మిది పదిహేను తొమ్మిది ఇరవై కల్లా కొన్ని స్టాక్స్ సెలెక్టెడ్ స్టాక్స్ నేను సజె ఇక్కడ సజెషన్ చేస్తాను. ఈ సజెస్ట్ చేసిన స్టాక్స్లో మనకి ఈ క్యాండిల్లోనే ఎంట్రీ ఎందుకు తీసుకోవాలి, ఈ క్యాండిల్ హైలోనే ఎంట్రీ ఎందుకు తీసుకోవాలి, ఈ ఇండికేటర్ ఏంటి అనేది నేను వివరంగా చెప్తాను. ఈ ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో పెట్టుకోవాలి. ఇండికేటర్ అనేది నేను వివరంగా చెప్తాను. One is to two point five అంటే మొత్తం మనం పెట్టిన క్యాపిటల్కి ఈరోజు one is to nearly twenty two twenty three percent అనేది మనం తీయగలిగాము. ఇక్కడ మనకి ప్రతి స్టాక్ అనేది నేను మార్నింగ్ ఇక్కడ మార్నింగ్ మన గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఇదిగోండి, నేను చేసిన తర్వాత ఏ ఏ స్టాకు ఎంట్రీ వచ్చింది, ఏ స్టాకు స్టాప్ లాస్ హిట్ అయింది, స్టాప్ లాస్ హిట్ అయితే ఇక్కడ స్టాప్ లాస్ అనే పెడతాను. ఇదిగోండి, ఐఎన్ఎఫ్ఐ ఇన్ఫోసిస్ అనేది స్టాప్ లాస్ హిట్ అయిందని పెట్టాను. స్టాప్ లాస్ అయితే స్టాప్ లాస్, టార్గెట్ అయితే టార్గెట్ పెట్టేస్తాను. మీలో ఇన్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ ఫ్రీగానే ఫ్రీగానే నేను ఈ లెవెల్స్ అనేది పోస్ట్ చేస్తాను. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రాడే స్ట్రాటజీస్ కోసం, ట్రేడింగ్ ఎడ్యుకేషన్ కోసం నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్ వస్తుంది మీకు. నేను ఇలాంటి స్ట్రాటజీలు అనేది డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఏ స్ట్రాటజీ అనేది వర్కౌట్ అవుతుంది దాన్ని బ్యాక్ టెస్ట్ కూడా చూపిస్తాను. కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Trading education Telugu trading education Telugu అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూద్దాం రేపు మార్కెట్ అనేది ఏ ఎలాంటి అవకాశం ఇస్తుందో చూసి నైన్ ట్వంటీ కల్లా నేను స్టాక్స్ అనేది గ్రూప్లో అప్డేట్ చేస్తాను. ఓకేనండి, have a nice trading day. చూద్దాం రేపు మార్కెట్ అనేది ఎలా ఉంటుందో. Okay, bye.